దేవునికి స్తోత్ర దేవుని ఘనమైన నామములు దేవుని పిల్లలందరికీ నిండుగా నా వందనారు ఈరోజు రాత్రి సమయంలో కృపా మినిస్ట్రీస్ ప్రార్థనా మందిరంలో ఆన్లైన్ కోడిక జరుగుతుంది ఈ యొక్క సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడికకు దేవుని పిల్లలైన మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా ఏ భేదము లేదు రండి కలిసి దేవుని యొక్క మేలులను పొందుకుందాం విశేషంగా అనారోగ్యంతో పీడించబడుతున్నవాడు వాళ్ళు ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నటువంటి వాడు దురాత్మల చేత పీడించబడుతున్నవాడు వాళ్ళు స్వస్థత లేక నలిగిపోతున్న బిడ్డలు ఏ విధమైన బంధకాల్లో ఉన్నా దేవుడు ఈ రాత్రి విడుదల చేయబోతున్నాడు రండి కలిసి దేవుని స్థుతించుదాం మినిస్ట్రీస్ నెహ్రూ నగర్ ఎక్స్టెన్షన్ జయప్రకాష్ కాలనీ ఆపోజిట్ నార్త్ బైపాస్ ఆ ఫోన్ నంబర్ నైన్ వన్ డబల్ సెవెన్ ఫైవ్ నైన్ డబల్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఏ భేదము లేదు రండి కలిసి ప్రభువుని ఆరాధించుదాం దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్